ఈ నెల కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున జరిగిన ఈ లక్ష బిల్వార్చన అభిషేకాలు నిజంగా కార్తీక మాసం అంతా కూడా ఈసారి చాలా చాలా బాగుందండి. పూజలు అన్ని చోట్ల కూడా అంతకు మించే అవుతున్నాయి. కాకపోతే ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలా, ఎక్కడ చూడాలి అని కన్ఫ్యూజన్ అయితే మాత్రం నాకు చాలా చాలా వచ్చింది. ఒక్కొక్కసారి ఇంట్లో పని చేసుకుని వెళ్తూ ఉండాలి. కొన్నిటికైతే మాత్రం నేను అటెండ్ అవ్వగలిగాను, కొన్నిటికైతే వెళ్ళలేకపోయాను. అది మళ్ళీ మనం వచ్చే సంవత్సరం వరకు చూడలేకపోతాము అని ఒక బాధ కూడా ఒకటి ఉంటుంది. కానీ ఇంతమంది పూజ ఇలా చేస్తున్నప్పుడు, ఆ బ్రాహ్మణులు మంత్రాలు చదువుతున్నప్పుడు చెవులు నిజంగాను గల్లులు పడిపోతాయండి, చిల్లులు పడిపోతాయి అంటారు. మొత్తానికి చెవుల్లో ఉన్న తుప్పు అంతా వదిలిపోతుందండి. అంతలా ఉంటాయి మంత్రాలు చదువుతుంటేను. చాలా బాగుంటుందండి. ఒళ్ళంతా జలదరించేస్తుంది అన్నమాట ఒక్కసారి అభిషేకాలన్నీ. అది ఆడవాళ్ళకి లేదే అని ఒక ఫీలింగ్ నాకు వస్తుందండి. ఓన్లీ మగవాళ్ళే ఈ అభిషేకాలన్నీ చేస్తూ ఉంటారు. అదృష్టం అండి ఆడవాళ్ళకైతే లలిత పారాయణాలు అవి అలా ఉంటాయి. ఇది ఈ విధంగా ఇక్కడ కొవ్వూరులో జరిగిన శివాలయంలో, గోపాల క్షేత్రంలో జరిగిన శివాలయంలో అభిషేకాలు అవేనండి. చాలా బాగున్నాయి. రెండు కళ్ళు సరిపోవండి ఇలాంటి అద్భుతాన్ని చూడడానికి అయితే మాత్రం.